Welcome to NAMITHA NEWS. బలిజలకు రిజర్వేషన్లను శ్రీకృష్ణ దేవరాయల జయంతిని క్యాలెండర్లో ప్రకటించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు వినతి. విజయనగర సామ్రాజ్య వీరుడు, ధీరుడు, దేశ భాషలందు తెలుగు లెస్స అని ప్రపంచానికి చాటి చెప్పిన చక్రవర్తి, రాయలసీమ నందు వజ్ర వైడూర్యాలను రాశులు పోసి అమ్మిన చక్రవర్తి, అన్నదాతలకు అండగా చెరువులు తవ్వించిన రాజు, దేవాలయాలు నిర్మించి మొఘలుల నుండి హిందూ సాంప్రదాయాన్ని రక్షించిన వీరుడు, కుల మత భేదాలు లేకుండా పాలించిన చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు వారంటూ స్మరించుకోవడం ఒక గొప్ప వరం. ఇలాంటి చక్రవర్తికి మన క్యాలెండర్ నందు జయంతి ప్రచురించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో చర్చించాలని శ్రీకృష్ణ దేవరాయ బలిజ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నామని, అలాగే బలిజల యొక్క రిజర్వేషన్లు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నామని తెలుపుతున్న పుంగనూరు ఆర్పీఎఫ్ సంఘం. ఈ కార్యక్రమంలో రాఘవ రాయల్, జనార్దన్ రాయల్, నన్నబాల గణేష్, మణి, పరమేష్, వెంకటరమణ రాయల్, రామకృష్ణ, గోపి, బలిజ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సరే స్వామి, ఇదే కదిలించుకుంటది. ఇటు నిలువు తీయద్దండి.
లేదు, లేదు.
అంటే ఇట్లా వస్తుంది స్క్రీన్ లో. అడ్డం తీయండి బాగా.
ఇది ఫుల్గా వస్తుంది కదా.
ఆ, ఆ.
జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై కృష్ణదేవరాయ! జై కృష్ణదేవరాయ! జై కృష్ణదేవరాయ!
బలిజల ఐక్యత! వర్ధిల్లాలి! బలిజల ఐక్యత! వర్ధిల్లాలి! బలిజల ఐక్యత! వర్ధిల్లాలి! జై శ్రీకృష్ణదేవరాయ! జై శ్రీకృష్ణదేవరాయ! జై జై శ్రీకృష్ణదేవరాయ! జై బలిజ!
జై బలిజ!
జై బలిజ!
జై బలిజ!
జై జై బలిజ!
జై బలిజ!
పైనుంచా? కొంచెం అయితే, కొంచెం అప్పటి గ్యాప్ ఇస్తుంది స్వామి. కొంచెం వెనక్కి తీసుకో. స్వామి. తీస్తాడా స్వామి?
ఆ.
అట్ట తీయద్దు. అట్ట, అట్ట తీ.
జై కృష్ణదేవరాయ! జై కృష్ణదేవరాయ!
జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ! బలిజల ఐక్యత! బలిజల ఐక్యత! బలిజల ఐక్యత! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై బలిజ! జై శ్రీ కృష్ణదేవరాయ! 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 బలిజల ఐక్యత! బలిజల ఐక్యత! బలిజల ఐక్యత! ఈరోజు మన కృష్ణదేవరాయలు పట్టాభిషేకానికి విచ్చేసిన మా బలిజ కుటుంబ సభ్యులు అందరికీ నా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
గణేష్
ఈరోజు మాకు చాలా సంతోషమైన విషయము. ఈరోజు మాకు సంతోషమైన రోజు. మాకు ఎప్పుడు ఇలాగానే మా టీం మొత్తం కలిపి ప్రతి ఒక్క దానికి అండదండగా ఉండి అందరూ మా టీంని ఇలాగనే లాక్కొని పోవాలని, ప్రతి ఒక్క కార్యక్రమము మా జనాల్లోకి లాక్కొని పోవాలని, ఏదన్నా విన్నపము తెలిస్తే, ఒక మంచి చెడ్డగా తెలిస్తే కూడా దాన్ని అందరూ కూర్చొని చర్చించుకొని ఇలాంటి ఇవి కార్యక్రమాలు అందరూ బాగా చేయాలని మేము కోరుకుంటున్నాను.
జై బలిజ!
జై బలిజ!
జై బలిజ!
జై బలిజ!
జై బలిజ!
జై బలిజ!
బలిజ కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వారి పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమము 516వ దినోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల వారు ఈ సౌత్ రాష్ట్రాల్లో ఒక హిందూయిజం బతికి ఉందన్నా, అలాగే రైతులు సస్యశ్యామలంగా ఉండాలన్నా అవంతా శ్రీకృష్ణదేవరాయలు వారి వల్లనే జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయల వారు వజ్రాలు, వజ్ర వైడూర్యాలు రాశులు పోసి అమ్మి ప్రజలకు ఏదో రకంగా ఉపాధి కల్పించేవాడు. అదే రకంగా రైతులకు చెరువులు తవ్వించి రైతుల్ని వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా అభివృద్ధి చేసి రైతుల్ని అభివృద్ధి చెందే విధంగా తీర్చిదిద్దేవాడు. అలాగే గుళ్ళు గోపురాలు కట్టి మన హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఎంతో ఖ్యాతి గాంచినాడు. కావున ఈరోజు 516వ పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం. జై బలిజ!
జై బలిజ!
జై శ్రీకృష్ణదేవరాయ!
జై శ్రీకృష్ణదేవరాయ!
మాట్లాడు. సరే, ఇంకెవరైనా ఒకరు మాట్లాడితే మా స్వామి.